ఉన్నాయి కదా, చిన్ని చిన్ని బుడుపులు ఉంటాయి అన్నమాట. ఆకు సాటు ఉంటాయి ఇవి. ఈ మాదిరితో పైన పేర్చినాం కదా చెరుకు గడని, ఇలాగ బురదలో గుచ్చుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు మనం ఇట్లా నాటుకుంటూ పోతున్నాం అనమాట. Hi friends, welcome to MGvvlogvideos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు 10 మంది దాకా అయితే కూలీల మీద పనికైతే వచ్చినాము. చూస్తున్నారు కదా, నాకు వెనకాలైతే అందరూ చెరుకు కట్టలు పట్టుకొని వలుస్తా ఉన్నారు కదా. ఇత్తనాల చెరుకు అనమాట ఇవి. అది పనిగా వాళ్ళు కొనుక్కుని వచ్చి, కైగాళ్ళు కొనుక్కుని వచ్చి మరి పోగేస్తున్నారు వెనకాల. ఇవి నైస్గా ఇలాగా ఆకైతే తీయాలన్నమాట. ఎందుకంటే అలా తీసేది మీకైతే చూపిస్తాను. గో ఉన్నాయి కదా, చిన్ని చిన్ని బుడుపులు ఉంటాయి అన్నమాట. ఆకు సాటు ఉంటాయి ఇవి. వీటి గుండా మనకి చెరుకు గడ, అంటే ఇది చెరుకు గడ కదా, వీటి గుండా మొలక వస్తుంది. వాటి గురించి అయితే మేము ఆకైతే వలుస్తున్నాము. అలాగా వలుచుకొని పేర్చుకుంటా కట్టలు కట్టుకుంటా బావాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము పొద్దుటానికి వలిసిందైతే ఇలాగా కట్టలు కట్టినాం కదా, గోపు కట్టలు పెట్టేస్తున్నారు. కట్ట కట్టినారు చూడండి, గోపుగా పేర్చేసినారు. ఇప్పుడు ఆకులు అది అంతగాని మేము కానీ వలిచేస్తే ఈ సందులో ఏ విధంగా చెరుకు నాటే విధానం అయితే మీకైతే చూపిస్తాము. చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు చెరుకు ఉంటేనే కదా మనకి చక్కెర వస్తుంది. ఆ చక్కెర కాడే దీని గుండా అయితే వస్తుంది అనమాట.
చక్కెర, బెల్లం
ఇది ఎర్ర చెరుకు కాబట్టి బెల్లం తయారవుతుంది ఎర్ర చెరుకు.
ఏదైనా.
సరే అయితే ఇంకా మీకు తొక్కే విధానం కూడా చూపిస్తాము. వీడియోనైతే మిస్ అవ్వబాకండి. వేసిందంటే ఈ మధ్య చేసింది చిన్న బరువు కాదు చెరుకు చెట్లు. ఇప్పుడైతే మేమైతే కై మీదకైతే కట్టలు ఏ విధంగా కట్టి పెట్టాం కదా, ఆకు వలిసినాం కదా, ఆ కట్టలు అయితే కై మీదకి పేర్చున్నాము. పేర్చిన తర్వాత అయితే చూడండి కత్తులతో ఎలా జివ్వుతున్నారు అవి కూడా చూపిస్తాం మీకు. బోధులు చూస్తున్నారు కదా, ఈ బోధులకి గుచ్చాలన్నమాట. కానీ నీళ్ళు కట్టినాక గుచ్చాలి. ఇంకా మోటార్ల కరెంట్ రాదు వస్తే మాత్రం గుచ్చుతాం. కట్టలు కట్టినాం కదా, కట్టలు ఇప్పైతే మరి అలాగా చెలుక్కుంటా బావాలి. చూడండి,
అలా సరి చేసి
ఇంత మాత్రం తుంట్లు అయితే నరుక్కోవాలి. ఎందుకంటే మట్లకు గుచ్చాలన్నమాట. పొడుగ్గా ఉంటే గుచ్చలేము, మిత్తం వీడియోలో అయితే నరుక్కోవాలన్నమాట. అలా చెలుక్కుంటా పోయి బోధ మీద వేసుకుంటా పోవాలి. వెనకాలైతే చూడండి ఎన్ని అయితే నరుక్కుంటూ వస్తున్నారో, సాలు సాలు సాలుగా నరుక్కుంటూ పోవాలి. కట్టలు చూడండి, ఇక్కడ నుంచి గెను కంచి కొట్టుకుంటూ పోతున్నారు అనమాట. కై మీద అయితే కట్టలు అట్నే ఉన్నాయి. ఇలా సెలుక్కుంటా బావాలి చెరుకు గడ.
ఒకటి లేచింది.
వీటిని తీసి ఈ బెడతను నువ్వు.
అలాగా బోధుల మీద లైన్ ప్రకారం సెలుక్కుంటా బావాలి. ఎందుకంటే ప్రతి బోధి కట్టకి పెట్టుకుంటా బావాలన్నమాట. చెలిగేసిన తర్వాత చెరుకుగడని ఇలాగ బోధి మీద పెట్టుకుంటా బావాలి. అంటే అమ్ముడమ్ముడు పెట్టుకుంటా బావాలి. ఎందుకంటే మనం తొక్కేటప్పుడు గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. దగ్గర దగ్గర పెట్టుకుంటే మాత్రంకే సరిపోద్ది. ఒకరు ఎగస్టుకుని వెనక్కే పెట్టాలి. ఈ మాత్రతో పేర్చుకుంటా బావాలి. చూస్తున్నారు కదా మా వెనకాల ఏ విధంగా ఉన్నాయో, అలా పేర్చుకుంటా రావాలి. ఒక దగ్గర తక్కువ వస్తుంది, ఒక దగ్గర ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం వాటిని చూసుకుని పెట్టుకుని పోతూ ఉండాలి. చూస్తున్నారు కదా కై మీద అయితే ఏ విధంగా పేర్చుకుంటూ వచ్చేసినామో. బోధి మీదకే పెట్టుకుని పేర్చుకుంటా బావాలి. మధ్యలో కాలంలో అంటే నీళ్ళు పెడతాం అనమాట చెరుగడకి. ఈ మాత్రతో పైన పేర్చినాం కదా చెరుకు గడని, ఇలాగ బురదలో గుచ్చుకుంటూ వెళ్ళాలి. అంటే ఇప్పుడు మనం వీటిని నాటుకుంటూ పోతున్నాం అనమాట. కానీ దీన్ని తొక్కటము అని అంటారు, కానీ కొంతమంది నాటుతున్నారు అంటారు. చూడండి బురదలోకి ఏ విధంగా దిగబడిపోతున్నదో. అలాగా పక్క వారానికి అంతా మనకి మూలు వచ్చేస్తాయి, అంటే మొలకలు వచ్చేస్తాయి. ఈ చిన్న చిన్న గడల సందనైతే మనకి మొలక వస్తాయి అన్నమాట. అందుకే బురదలో కూర్చున్నామనుకో ఈజీగా మొలిచిపోతాయి.
ఇలా పొలం ఇలాగా ఇదంతా నాటుకుంటే వెళ్ళాలి మేము. వెనకాలైతే ఇంకా ఉన్నాయి, కొంతమంది పేరుస్తా ఉన్నారు. మేమైతే ఇక్కడ తొక్కుతున్నాం చెరుకు గెలలు. తొక్కుడు ఏమైనా వంకునే పెట్టుకుంటా బావాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఓపికగా చేసుకుంటా బావాలి. చూసారు కదా చెరుకు ఏ విధంగా నాటి మనకి చెరుకు తోట ఎలా తయారవుతుంది అనేది మీకు అంతా చూపించినాను. అలాగ మట్టిలో గుచ్చేసిన తర్వాత 2 వారాలకంతా చూడండి ఏ విధంగా మొలకలు ఎత్తినాయో. బురదలో గుచ్చినాం కదా మేము చెరుకు గడల్ని మొలకలతో. అంటే ఇంతకు ఒక వారం తర్వాత వచ్చి ఉంటే ఇంకా చిన్న రాళ్ళు చూపించుంటాము, కానీ రాలేదు మేము. చూడండి చెరుకు గడ నుంచి మొలకలు ఏ విధంగా వచ్చేస్తున్నాయో, చిన్ని మొలకలు మారుతూ వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇలాగా మనం మందులు వేసుకుంటూ సాగు చేసుకుంటూ ఉంటే మనకి చెరుకు తోట రెడీ అయిపోతుంది. అనక దాని తర్వాత కటింగ్ చేస్తారనమాట. ఇలా ఉంటుంది అనమాట. మనం చెరుకు విత్తనాలతో వేయరు, చెరుకు గడతోనే నాటుతారనమాట. ఇలా చేసుకుంటే ప్రాసెస్ మొత్తం ఇలా ఉంటుంది. చెరుకు తోట కూడా ఇలా రెడీ అయిపోద్ది మనకి. అలా నీళ్ళు కట్టుకుంటా మన సాగుబడి చేసుకోవాలి. ఇది ఇంతటితో మన ఈరోజు మన వీడియో అయితే అయిపోయింది. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే ఒక లైక్ చేయండి. Bye friends, bye.